Prakasam జిల్లా ఒంగోలు నగరంలోని గడియారం వారి వీధిలో వేంచేసి ఉన్న ప్రసిద్ధ శ్రీ సిద్ధేశ్వరి పీఠ పాలిత అనంత కోదండ రామస్వామి వారి దేవస్థాన ప్రాంగణంలో శ్రీ సుదర్శన లక్ష్మీ నారసింహ యజ్ఞం అత్యంత వైభవోపేతంగా నిర్వహించారు. ముందుగా వేదికపై లక్ష్మీ నారసింహస్వామి చిత్రపటంతో పాటు శ్రీ సీతా లక్ష్మణ సమేత శ్రీరామచంద్రమూర్తి ఉత్సవ విగ్రహాలను కొలువుదీర్చారు. అనంతరం శ్రీ సుదర్శన లక్ష్మీ నారసింహ యజ్ఞాన్ని వేద పురోహితులు ఆద్యంతం వేదోక్తంగా జరిపించి మహాపూర్ణాహతిని గావించారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. నమో నారసింహ నామస్మరణతో ఆ ప్రాంతం మారుమోగింది. కార్యక్రమంలో బ్రాహ్మణ సేవా సమితి అధ్యక్షులు సివిఎల్ సుబ్రహ్మణ్యం, మహంకాళి వెంకటశేషయ్య, సముద్రాల భీమశంకర శాస్త్రి, మైనంపాటి సాయి కుమార్, ఆలయ నిర్వాహకులు గడియారం సుబ్బయ్య శర్మ తదితరులు పాల్గొన్నారు. అనంతరం అన్నప్రసాద వితరణ జరిగింది.
ఓం నమో భగవతే వాసుదేవాయ స్వాహ.
ఓం నమో భగవతే వాసుదేవాయ స్వాహ.
ఓం నమో భగవతే వాసుదేవాయ ఓం నమో భగవతే వాసుదేవాయ స్వాహ.
స్వాహ. భగవతే వాసుదేవాయ స్వాహ.
ఓం నమో భగవతే వాసుదేవాయ స్వాహ.
అగ్నేః గర్భాదానాది వైష్ణయామి స్వాహ.
ఓం బ్రహ్మత్రే నమః.
పుంసవనం సజాతకర్మ సంపాదయామి స్వాహ. స్వాహ.
బ్రహ్మత్రే నమః.
ఉపనయనం సంపాదయామి స్వాహ. ప్రాజాపతీయ వ్రతం సంపాదయామి స్వాహ. బౌదానికం సంపాదయామి స్వాహ.
నమః.
ఉద్వాహ కర్మ సంపాదయామి స్వాహ. నారాయణాయ స్వాహ.
ఓం నమో నారాయణాయ.
భగవతే ప్రద్యుమ్నాయ స్వాహ. విశ్వరూప్యా
తన్నో విష్ణు ప్రచోదయాత్ స్వాహా.
భక్తులు ఇక్కడ కార్యానికి సహకరించిన దరిచేరాలి అని చెప్పి ఆ సుదర్శన
క్రమశిక్షణ, ఎందుకంటే ఈ ఆలయానికి ప్రాంగణం లేదు, నడి రోడ్డు తప్ప.
అందరూ వస్తారు, వస్తారు, కూర్చోండి దయచేసి.
సప్తతే అగ్నే సమిధః సప్త జిహ్వా సప్త ఋషయః సప్తర్విచక్రమే త్రేధాని తే పదం.
గోవిం వాచः సత్యమసీమహే మే గృహే జగదేవ్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం మావహమిరణ్యం ప్రవోచంగావో విందేయం పురుషానగాలాయతాక్షే విశ్వప్రియ విశ్వమనః సన్నిధత్స్వ శ్రియయా అమృతత్వమాయన్ భవంతి సత్యం సవితా వితత్యో ప్రచోదయాత్ స్వాహా. తేన పవిత్రేణ శుద్ధేన భూతామేవ ప్రతిష్టతి. యుష్మిన్ లోకే బింబమానోపతిష్టతాజ్యేన జుహోతి చేతు ఆద్యంతే జోవకోర్ధ్వేవరుంధే. భగవతే నమో యత్రాంతే నమో ముఖ్యం యజ్ఞేశాయ నమో నమః. యజ్ఞేశాచ్యుత గోవింద మాధవ.
లక్ష్మీరమణ గోవింద గోవింద. ప్రథమతః ప్రాగ్వార ప్రియా ప్రాగ్వారతః ఋగ్వేద ప్రియా ఋగ్వేదోధారయ.
జై శ్రీరామ్.